అందరికీ Muralidhar classroomకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా school assistant social studies preparation చేస్తున్న వాళ్ళకి muralidhar classroom app ద్వారా ఈ నెల నాలుగవ తారీఖు నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి నిర్వహించబోతున్నాం. అంటే డిసెంబర్ నాలుగున ప్రారంభమయ్యి జనవరి వరకు, జనవరిలో మన టెట్ ఎగ్జామ్ వరకు కూడా ఈ పరీక్షలు అనేటువంటివి జరుగుతాయి. ఇక్కడ డిసెంబర్ నాలుగు నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ పరీక్షలు కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి మాత్రమే. ఈ యొక్క పరీక్షల్లో మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సిలబస్లో ఉండేటువంటి తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ, మన సోషల్ కంటెంట్, మన యొక్క మెథడాలజీ, ఈ ఐదు అంశాల మీద కూడా పరీక్షలు ఉంటాయి. అంటే రోజుకొక పరీక్ష మిమ్మల్ని తగులుతుంది అనమాట. అంటే నాలుగో తారీఖున ఒకటి ఉంటుంది, ఐదో తారీఖున, ఆరో తారీఖు, ఇలా క్రమంగా జనవరి వరకు మనకి ముప్పై ఎగ్జామ్స్ అనేటువంటివి నిర్వహిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగో తారీఖు ఎగ్జామ్ సిలబస్ ఏంటి అనేది చూసుకుంటే తెలుగు పరీక్షతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి పదజాలంలో నాలుగు టాపిక్స్ ఇవ్వటం జరిగింది. సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలం. ఈ నాలుగు టాపిక్స్ మీద మీకు పరీక్ష ఉంటుంది. మరి దీనికోసం ఏం చదవాలా? ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్ చదవాలి, తెలంగాణ తెలుగు టెక్స్ట్ బుక్స్ చదవాలి. అందులో ఉన్నటువంటి నాలుగు అంశాలను కవర్ చేసుకుంటూ మేము టెస్ట్ పెడతాం. ఆ టెస్ట్ మీరు బాగా రాయాలంటే ఈ టెక్స్ట్ బుక్స్ మీరు చదవాలి విద్యార్థులు. ఆ తర్వాత ఐదవ తారీఖున ఇంగ్లీష్ ఉంటుంది. ఇక్కడ parts of speech, tenses, active voice and passive voice, అలాగే ప్రిపోజిషన్స్ అండ్ ఆర్టికల్స్, ఈ విభాగాల మీద పరీక్ష ఉంటుంది. దీన్ని కూడా యాజ్ it is ఇక్కడ కూడా మీరు ఆరవ తరగతి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ చదవాలి. అంటే ఇలాగా క్రమంగా రోజుకొక ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మేము పెట్టేటువంటి ప్రతి ఎగ్జామ్ కూడా మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా అకాడమిక్ బుక్ చదవాలి. అది ఇంగ్లీష్ అయినా, సైకాలజీ అయినా, తెలుగు అయినా, కంటెంట్ అయినా, మెథడాలజీ అయినా. సో అకాడమిక్ బుక్స్ బేస్డ్ మీద మాత్రమే మేము ఇక్కడ పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తాం విద్యార్థులారా. సో కాబట్టి ఈ పరీక్షలు మీరు రాయాలనుకుంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో మరి టెట్ అనేటువంటిది చాలా కీలకం. కాబట్టి ఈ పరీక్షలు మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపిస్తున్నటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అవి ఎలా పర్చేజ్ చేసుకోవాలి ఏంటి అనేటువంటిది మేము మీకు తెలియజేస్తాం. లేదా muralidhar classroom యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు విద్యార్థులారా. సో డిసెంబర్ నాలుగవ తారీఖు నుంచి మరి జనవరి టెట్ ఎగ్జామ్ వరకు జరగబోతున్నటువంటి ఎగ్జామ్స్ని చక్కగా school assistant social studies preparation చేసేవాళ్ళు వినియోగించుకోవాలని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.